హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Korada Vasu జానపద కళాకారుణ్ణి. ఫిబ్రవరి 4వ తారీఖున నారంనాయుడు వలస గ్రామంలో వెన్నెలవారి బారసాల వేడుకలో పాడినటువంటి ఉయ్యాల పాట పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. Thank you, thank you so much.
విద్య చెప్పిన గురువా, బుద్ధి చెప్పిన గురువా, చదువు చెప్పిన గురువా, సంగీతము చెప్పిన గురువా, భారత రామాయణాలు బాగా మప్పిన గురువా. నాయన విజయనగరము జిల్లా వంగర మండలమా వంగర గ్రామంలోని పుట్టి పెరిగినావు మా నాన్న కోరాడ సూర్య నారాయణని గురువా. నాయన నీకు అంది వందనాలా గురువర్యా. అమ్మ సిచ్చోరి పిల్లో అమ్మ పిల్లి రాయమ్మ పిల్లలకు అమ్మ ఏడితే నిన్నెవరా అమ్మ నిన్నెత్తుకొంతారమ్మో. అదిగో నాయన ఆనాడు సీతమ్మ ఎలాగన జోల పాట పాడుతున్నా నాయన అల్ల మనమ పాటల పాడుదమరా కన్నూరు. నాయన జోజో ఓలాలే ఉయ్యాల కొడక జాల పాటల పాడే ఉయ్యాల.
నాయన జోజో జోలాలే ఉయ్యాల, కొడక జోల పాటలు పాడే ఉయ్యాల.
నాయన లాలమ్మ నీ కల్లో ఉయ్యాల కొడక నీల మేఘాలయ్యా ఉయ్యాల.
నాయన లాలమ్మ నీ కొలత ఉయ్యాల, కొడక నీల మేఘాలయ్యా ఉయ్యాల.
నాయన దోసు దోసుల పళ్ళు ఉయ్యాల, నాయన దొంతో నరల్లో
ఉయ్యాల. నాయన దోసు దోసుల పళ్ళు ఉయ్యాల, నాయన దొంతో నరల్లో ఉయ్యాల.
అమ్మ దొరగడ్డే వేలారా ఉయ్యాల, నైన
ఉయ్యాల. నాయన దొరగడ్డే వేలారా ఉయ్యాల, నాయన నీల నామాల ఉయ్యాల.
నైన ఎక్కించే ఓ పెదరా ఉయ్యాల, నైన
ఉయ్యాల. నాయన ఎక్కించే ఓ పెదరా ఉయ్యాల, నాయన ఎన్న లోకంలో ఉయ్యాల.
నైన ఎలుగులోన సీతమ్మ ఉయ్యాల, నైన ఎన్నమ్మ రాఘవలో
ఉయ్యాల. నాయన ఎలుగులో సీతమ్మ ఉయ్యాల, నాయన ఎన్నమ్మ రాఘవ ఉయ్యాల.
నైన ఎలుగులోన సీతమ్మ ఉయ్యాల, నైన ఎన్నమ్మ రాఘవ
ఉయ్యాల. నాయన ఎలుగులో సీతమ్మ ఉయ్యాల, నాయన ఎన్నమ్మ రాఘవ ఉయ్యాల.
నైన ఒకటండు మరొకటే ఉయ్యాల, నైన రెండు మాసములాయే
ఉయ్యాల. నాయన ఒకటండు మరొకటే ఉయ్యాల, నాయన రెండు మాసములాయే ఉయ్యాల.
నైన రెండు మరొకటే ఉయ్యాల, నైన మూడు
ఉయ్యాల. నాయన రెండు మరొకటే ఉయ్యాల, నాయన మూడు మాసములాయే ఉయ్యాల.
నైన మూడు మాసములాగే ఉయ్యాల, కొడక మూడు కట్ల బిగువాయే
ఉయ్యాల. నాయన మూడు మాసములాగే ఉయ్యాల, నాయన మూడు కట్ల బిగువాయే ఉయ్యాల.
నైన మూడున్ను ఒక్కటే ఉయ్యాల,
నైనా నాలుగా మాసములు ఉయ్యాల. మూడున్న మరొకటే ఉయ్యాల. నాలుగా మాసముల ఉయ్యాల. నైనా నాలుగా మాసముల ఉయ్యాల. కొడక నడికట్ల బిగువాయే ఉయ్యాల.
పర్వాలేదు.
నాలుగా మాసముల ఉయ్యాల. నడికట్ల బిగువాయే ఉయ్యాల. నైనా నాలుగున్ను ఒకటే ఉయ్యాల. నైనా ఐదు మాసములాయే ఉయ్యాల. నాలుగున్న మరొకటే ఉయ్యాల. ఐదు మాసముల ఉయ్యాల. నైనా జోజో వలాలే ఉయ్యాల. కొడక జాల పాటలు పాడే ఉయ్యాల. జోజో వలాలే ఉయ్యాల. జాల పాటలు పాడే ఉయ్యాల. నైనా నాలుగున్ను మరి ఒకటే ఉయ్యాల. కొడక ఐదు మాసములాయే ఉయ్యాల. నాలుగున్న మరి ఒకటే ఉయ్యాల. ఐదు మాసములాయే ఉయ్యాల. నైనా ఐదు మాసములోన ఉయ్యాల. కొడక ఎస్తముల బరువాయే ఉయ్యాల. ఐదు మాసములోన ఉయ్యాల. నైనా ఐదులో ఒకటే ఉయ్యాల. నైనా ఆరు మాసములాయే ఉయ్యాల. ఐదున్న ఒకటే ఉయ్యాల. ఆరు మాసములాయ ఉయ్యాల. నైనా ఐదులో ఒకటే ఉయ్యాల. కొడక ఆరు మాసములాయే ఉయ్యాల. ఐదున్న ఒకటే ఉయ్యాల. ఆరు మాసములాయ ఉయ్యాల. నైనా ఆరు మాసములాగే ఉయ్యాల. నైనా అయ్యో మా ఏర్పడిన ఉయ్యాల. ఆరు మాసములాగే ఉయ్యాల. ఉయ్యాల. నైనా యారుండు మరి ఒకటే ఉయ్యాల. కొడక ఏడు మాసములాయే ఉయ్యాల. యారున్న మరి ఒకటే ఉయ్యాల. ఏడు మాసములోన ఉయ్యాల. నైనా ఏడు మాసములాగే ఉయ్యాల. నైనా ఏ గుళ్ళు ఏర్పడులు ఉయ్యాల. ఏడు మాసములోనే ఉయ్యాల. ఏ గుళ్ళో ఏర్పడిన ఉయ్యాల. నైనా నోమను మనులారా ఉయ్యాల. కొడక నోమున అందర బాల ఉయ్యాల. నోములో మన్నాల ఉయ్యాల. నోములో బాల ఉయ్యాల. నైనా ఏడుండు మరి ఒకటే ఉయ్యాల. నైనా ఎనిమిది మాసములు ఉయ్యాల. ఏడున్న మరి ఒకటే ఉయ్యాల. ఎనిమిది మాసముల ఉయ్యాల. నైనా ఎనిమిది మాసముల ఉయ్యాల. కొడక యాకవగా నిచ్చెనరా ఉయ్యాల. ఎనిమిది మాసముల ఉయ్యాల. యాకముగా వచ్చారా ఉయ్యాల. నైనా ఎనిమిదన్న మరి ఒకటే ఉయ్యాల. నైనా తొమ్మిదే మాసముల ఉయ్యాల. ఎనిమిదన్న మరి ఒకటే ఉయ్యాల. తొమ్మిది మాసముల ఉయ్యాల. కొడక ఎనిమిదన్న మరి ఒకటే ఉయ్యాల. తొమ్మిదే మాసముల ఉయ్యాల. ఎనిమిదన్న మరి ఒకటే ఉయ్యాల. తొమ్మిది మాసముల ఉయ్యాల. నైనా నిండా తొమ్మిది నెలలు ఉయ్యాల. నైనా నేలారి పొద్దులు ఉయ్యాల.
నైన నిండా 9 నెలలు ఉయ్యాల నైన తొందరగా గడిచాన ఉయ్యాల. నైన ఎడవిలోన సీతమ్మ ఉయ్యాల నైన ఎండమ్మ రాగాల ఉయ్యాల. నైన కుడిపక్క నొప్పులరా ఉయ్యాల నైన కొమ్మరేలన్నాయో ఉయ్యాల. నైన కుడిపక్క నొప్పులరా ఉయ్యాల నైన కొమ్మరేలన్నాయో ఉయ్యాల. నైన ఎడమ పక్క నొప్పులరా ఉయ్యాలో యాగ్రమగారు వచ్చినరా ఉయ్యాల. నైన వెనక సాయము లేదా ఉయ్యాలో ముందు సాయము లేదా ఉయ్యాల. నైన తాడు నేనే బంగారమా ఉయ్యాల నాకు తోడు నేనే జీవితమా ఉయ్యాల. నైన యాకంట కన్నేరా ఉయ్యాల నైన ఏకంట పోసారా ఉయ్యాల. నైన కొండ గొర్రె నాగో ఉయ్యాల నైన మరుగాల పెట్టానా ఉయ్యాల. నైన తోడు ఎవరు లేరు ఉయ్యాల నాకు నీడ ఎవరు లేరు ఉయ్యాల. నైన యానాడ సీతమ్మ ఉయ్యాల నైన ఏమి చేస్తున్నారే ఉయ్యాల. నైన ఇద్దరే పిల్లలకి ఉయ్యాల సీత తల్లిగా నిలిసిందో ఉయ్యాల. నైన లవరాజా కుసరాజా ఉయ్యాల నైన ఇద్దరన్న తమ్ములుగా ఉయ్యాల. నైన లవరాజా కుసరాజా ఉయ్యాల నైన ఇద్దరన్న తమ్ములరా ఉయ్యాల. నైన యా కొండకి కొండ ఉయ్యాల నైన రాగి దోలాలేసో ఉయ్యాల. నైన రాగివే దోలాల ఉయ్యాల ఎవే వెండివే గుండెలు ఉయ్యాల.
ఏమి ఎండివే కొండల ఉయ్యాలో, బంగారు వరదాల ఉయ్యాల. ఏమి ఎండివే కొండల ఉయ్యాలో, బంగారు వరదాల ఉయ్యాల. నైన బంగారు వరదాలే ఉయ్యాల, చేత తోలలే కట్టానా ఉయ్యాల. చేత తోలలే కట్టానా ఉయ్యాల, నైన బాల సామేశ్వర ఉయ్యాల. నైన బాల సోలోలో ఉయ్యాల, నైన బాలుల్లా ఏసానా ఉయ్యాల. నైన లవరాజు కుసరాజు ఉయ్యాల, నైన ఇద్దరన్న తమ్ములరా ఉయ్యాల. నైన ఎలమండ తోలాల ఉయ్యాలో, మా అయ్యకే ఉయ్యాల ఉయ్యాల. నైన కురపాము దోలాలు ఉయ్యాల, నైన కుదురైన దోలాలు ఉయ్యాల. నైన పాడింగే కొండలవే ఉయ్యాల, నైన బలమైన దోలాల ఉయ్యాల. నైన కురపాము కొండలవే ఉయ్యాల, నైన కుదురైన దోలాలు ఉయ్యాల. నైన కుదురైన దోలాల ఉయ్యాల, నైన నా కొడుకుకే ఉయ్యాలో ఉయ్యాల. నైన సిలకరే నొంగరము ఉయ్యాల, నైన సిరగొబ్బ గిరగర్రు ఉయ్యాల. నైన సిరిపురము రాజులకే ఉయ్యాల, నువ్వు చిన్నయాలుడవయ్యో ఉయ్యాల. నైన సిరిపురము రాజులకే ఉయ్యాల, నువ్వు చిన్నయాలుడవయ్యో ఉయ్యాల. నైన ఎట్టించే ఓపేదో ఉయ్యాల, నీకు ఇంద్రాలోకమబోలు ఉయ్యాల. నైన ఎట్టించే ఓపేదే ఉయ్యాల, నీకు ఇంద్రాలోకమబోలు ఉయ్యాల. నైన
ఓ బెదరా ఉయ్యాల, నీకు చంద్రలోకములు ఉయ్యాల.
నైన ఎన్నోడో చంద్రోడా ఉయ్యాలో, ఆరింటి సాయమనందు
ఉయ్యాల.
నైన ఎంటి సాయమనందు ఉయ్యాలో, నిన్ను పోతన్నామా
ఉయ్యాల.
నైన బాబనోల బంతమ్మో ఉయ్యాల, మనమ్మ చెల్లోల
ఉయ్యాల.
అమ్మ కోమటోల గొంతమ్మ ఉయ్యాల, మీరు పాడలే పాడరా
ఉయ్యాల.
అమ్మ జో జో జే జోనాలే ఉయ్యాల, నైన చాలా పాటల పాడే
ఉయ్యాల.
నైన ఎక్కడ పుట్టిన బొట్టు ఉయ్యాల, నువ్వు అయోధ్య పడితే
ఉయ్యాల. ఎక్కడ పుట్టిన బొట్టు ఉయ్యాల, అయోధ్యలో పుడితే ఉయ్యాల.
నైన ఎక్కడ పుట్టిన బొట్టు ఉయ్యాల, నువ్వు అయోధ్య
ఉయ్యాల. ఎక్కడ పుట్టిన బొట్టు ఉయ్యాల, అయోధ్యలో పుడితే ఉయ్యాల.
నైన అయోధ్య రాజులుగా ఉయ్యాల, ఎంత ఆనందమురా
ఉయ్యాల. అయోధ్య రాజులుగా ఉయ్యాల, ఎంత ఆనందమురా ఉయ్యాల.
నైన ఎక్కడ పుట్టిన బొట్టు ఉయ్యాలో, నువ్వు అయోధ్య పడితే
ఉయ్యాల. ఎక్కడ పుట్టిన బొట్టు ఉయ్యాలో, అయోధ్యలో పుడితే ఉయ్యాల.
మేనమ్మ కౌసల్య ఉయ్యాల,
నానమ్మ కౌసల్య ఉయ్యాల, ఎంత ఆనందమురా ఉయ్యాల.
నైన ఎక్కడ పుట్టిన బొట్టు ఉయ్యాల, నువ్వు అయోధ్య పడితే
ఉయ్యాల. ఎక్కడ పుట్టిన బొట్టు ఉయ్యాల, అయోధ్యలో పుడితే ఉయ్యాల.
మీ తాత దశరథుడా ఉయ్యాల, నైన ఎండు మోకాడరా
ఉయ్యాల. మీ తాత దశరథుడా ఉయ్యాల, ఎండు మోకాడరా ఉయ్యాల.
నైన మీ తాత దశరథుడికి ఉయ్యాలో, ఎంత ఆనందమురా
ఉయ్యాల. మీ తాత దశరథుడా ఉయ్యాలో, ఎంత ఆనందమురా ఉయ్యాల.
అమ్మ జో జో జే జోనాలే ఉయ్యాల, జోజాన పాడుదను
ఉయ్యాల. జో జో జే జోనాలే ఉయ్యాల, జోజాన పాడుదరా ఉయ్యాల.
నైన నీరు నీకు నిద్రలా ఉయ్యాల, నైన పాలు నీకు యారములు ఉయ్యాల. నైన బంధమే వరబోలో ఉయ్యాల కొడక భరతుడనే పోలరా ఉయ్యాల. నైన సోపయా వరబోలో ఉయ్యాల నైన సోమేత్రే బోలనరా ఉయ్యాల. నైన రంగుయా వరబోలో ఉయ్యాల నైన రావణ్ణే పోలనరా ఉయ్యాల. సోమయా వరబోలో ఉయ్యాల నైన సోమేత్ర బోలనరా ఉయ్యాల. కల్లుయా వరబోలో ఉయ్యాల నైన కైకమ్మన బోలనరా ఉయ్యాల. నే కళ్యా వరబోలో ఉయ్యాలో కైకమ్మన బోలనరా ఉయ్యాల. నైన చేతుల వరబోలో ఉయ్యాల అమ్మ శత్రుఘ్న పోలనరా ఉయ్యాల. నడుమయా వరబోలో ఉయ్యాల నైన లక్ష్మణ పోలనరా ఉయ్యాల. నైన జోజో ఓలాలే ఉయ్యాల అమ్మ చాలా పాటల పాడే ఉయ్యాల. నైన మీ నాన్న రామోడా ఉయ్యాల కొడక వచ్చిన లయ్యిందో ఉయ్యాల. నైన నీ నడమగ మొవ్వల ఉయ్యాల నైన తెచ్చిన లయ్యిందో ఉయ్యాల. నైన నీ మొలకే మొవ్వలరా ఉయ్యాల నైన తెచ్చిన లయ్యిందో ఉయ్యాల. మీ నాన్నమ్మ కౌసల్య ఉయ్యాల నైన తెచ్చిన లయ్యిందో ఉయ్యాల. నైన నీ మెడకే కాసులరా ఉయ్యాల నైన తెచ్చిన లయ్యిందో ఉయ్యాల. కోరుకోర నా కొడుకు ఉయ్యాల నిన్ను ఉయ్యాటాలేసామా ఉయ్యాల. నైన ఏడితే నిన్నెవరా ఉయ్యాల కొడక ఎంతో ఆలోనేరా ఉయ్యాల.
నైనా ఏడెత్తే నిన్నెవరా ఉయ్యాల, నైనా ఎత్తుకోతారయ్యో ఉయ్యాల.
ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.